ఈ రోజు మన కడప మిన్పిడి దర్గాకి ఉలివెందల మహేష్ అన్న గారు అయితే వచ్చారు ఇంకా అలాగే మన రొట్టె గాని వచ్చాడు మా రొట్టె గారు అంటే ఎంత మందికి ఇష్టమో ఒక్కసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి ఇంకా ఒక్కసారి మన మహేష్ అన్న మాటల్లో తెలుసుకుందాం కడప ప్రజలందరికీ నా నమస్కారం అండి సో మన దర్గా గురించి మన కడపలో ఒకటే కదండి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటున్నారు దర్శించుకోవడం మన జన్మ పుణ్యం అండి మాట్లాడుకోవడం ప్రపంచాలు మాట్లాడుకుంటున్నాయి ఇంకా గొప్పగా ఇక్కడ ఉండడం మాకు చాలా గర్వకారణంగా ఉంది ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏమంటే మన పులివెందుల మహేష్ అన్న అయితే మూవీ అయితే తీయడం జరిగింది ఆ మూవీ పేరు స్కూల్ లైఫ్ అన్నమాట రిలీజ్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవుతుంది మనం అందరం కలిసి మన మహేష్ అందరు సపోర్ట్ చేయాలి ఇలాంటివి ఎన్నో మంచి మంచి సినిమాలు తీయాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకుంటున్నా అన్న మహేష్ అన్న కంగ్రాచులేషన్స్ అన్నా ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కొడతావు